Hello, welcome to M I News. ప్రస్తుతం మనం రెండు తెలుగు రాష్ట్రాల్లో విధ్వంసం సృష్టించి ఇంకా సృష్టిస్తూనే ఉన్న అఘోరి, ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న అఘోరి చేతిలో గాయపడిన విలేఖరి రాజుగారితో మనం ఉన్నాము. నమస్తే అండి రాజుగారు, మీ హెల్త్ కండిషన్ ఇప్పుడు ఎలా ఉందండి?
నమస్తే అండి. ఇప్పుడే ఇప్పుడిప్పుడే కుదుట పడుతుందండి.
ఓకే, అసలు ఆ రోజు మీరు గాయపడడానికి గల కారణం ఏంటి? అఘోరి మిమ్మల్ని గాయపరచడానికి గల కారణం ఏంటి అసలు?
అది గత సంవత్సరం నవంబర్ పద్దెనిమిదవ తేదీనండి చిల్లపల్లి శ్రీనివాసరావు గారు ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంది. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఆ రోజు ర్యాలీ కార్యక్రమం ఒకటి పెట్టారు ఎన్ఆర్ఐ హాస్పిటల్ దగ్గర. అయితే మేము విలేకరులంతా ఒక నలుగురు ఐదుగురు కలిసి అక్కడ కవరేజ్ పైన అక్కడ నిలబడి ఉన్నాం. ఈ క్రమంలో ఆ సోషల్ మీడియాలో అప్పుడే అప్పుడప్పుడే వైరల్ అవుతున్న అఘోరి అనే వ్యక్తి అక్కడ దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్లో అవి సరుకులు అవి తీసుకొని పచారీ సరుకులు అవి తీసుకొని వాళ్ళకి డబ్బులు డబ్బులు ఇవ్వకుండా గొడవ గొడవ పడుతున్నాడు, వాళ్ళతో ఘర్షణ పడుతూ ఉంటుంటే మేము అప్పుడు దగ్గరికి వెళ్ళి ఏం ఏం జరిగిందని అడగటానికి కానీ వేరే దగ్గరికి వెళ్ళాము. ఆ వెళ్ళిన క్రమంలో మిగతా మా కెమెరామెన్స్ కూడా వాళ్ళు ఏం చేశారంటే అక్కడ పక్కనే కార్ వాష్ సెంటర్ ఉందండి. కార్ వాష్ సెంటర్లో అతను అఘోరికి సంబంధించిన కారు దగ్గర జనాలు గుమిగూడి ఉంటాయని చూసి ఆ విజువల్ తీస్తున్నారు. ఆ తీస్తున్న క్రమంలో ఈ అఘోరి ఎక్కడి నుండే వచ్చాడో తెలియదు కానీ అతని కారులో ఉన్న మారణాయుధాలు ఏదో ఒక త్రిశూలం ఒకటి, రాడ్డు, ఒక కత్తి, ఏదో కత్తి ఒకటి ఉంది. అతను ఏం చేశాడు, ఆ రాడ్డు తీసుకొని వచ్చేసి ఒకసారిగా మా మీద దాడికి ప్రయత్నం చేసి నన్ను నా కా నా కాలు విరగ్గొట్టాడు గట్టిగా.
అంటే మీరు ఏమి మాట్లాడకుండా ఏమనకుండానే మీ మీద దాడి చేసేసాడా?
మేము అసలు వేరే మేము విజువల్ తీసుకుంటా ఉన్నాం. అక్కడ ఉన్న కార్యక్రమం ఏంటంటే మేము కార్యక్రమం వరకు విజువల్ తీసుకుంటా ఉన్నాం, ర్యాలీ జరుగుతూ ఉందని చెప్పేసి అక్కడ ఉన్నాం. అఘోరి ఏంటంటే అక్కడ ఘర్షణ పడతా ఉందా అని చూసి ఏం జరుగుతుందని అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం.
ఆ తర్వాత ఏం జరిగింది? ఆ మీ మీద అంత దాడి జరిగి అంత జరుగుతున్నా అక్కడ ర్యాలీ కూడా జరుగుతుంది అన్నారు కదా, అంటే అలాంటప్పుడు అక్కడ పోలీస్ అధికారులు వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు ఎలాంటి చర్య తీసుకోలేదా? వాళ్ళు ఏం చేయలేదా?
అంటే ఆ టైంలో మేము ఉన్నాం కానీ మా మీద దాడి జరిగిన తర్వాత పక్కనే పోలీసులు ఉన్నారండి. పోలీసులతో పాటు జనాలు కూడా ఒకసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. స్థానిక అక్కడ లోకల్గా ఉన్న కానిస్టేబుల్ వాళ్ళు ఏమన్నారంటే దగ్గరకు వచ్చేసి ముందు సముదాయించే ప్రయత్నం చేశారు శాంత అఘోరిని. అంటే నాతో పాటు మిగతా అక్కడ ఉన్న కారు వాష్ సెంటర్లో ఉన్న కుర్రాళ్ళు కూడా వాళ్ళ పైన కూడా దాడి చేయడం జరిగింది. వాళ్ళు ఏమన్నా అంటే మత విద్వేషాలు మత కలహాలు ఏమన్నా సృష్టించాలనే ఇంటెన్షన్తో ఏమన్నా వాళ్ళు జరగలేదు. వాళ్ళు వచ్చేసి ముస్లిం సామాజిక వర్గానికి చెందిన కుర్రాళ్ళు, అక్కడ వాళ్ళ మీద కూడా దాడి చేసింది. దాడి చేసిన తర్వాత ఈ పోలీసులు వచ్చేసి ఆ కార్ని, ఆ అఘోరికి సంబంధించిన కార్ని ఒకసారి ఆ కార్ని స్వాధీనం అదుపులో తీసుకుంది. ఆ తీసుకున్న క్రమంలో అఘోరికి వాహనం అనేది వెళ్ళడానికి లేక నగ్నంగానే నడుచుకుంటా రోడ్డుగా నడుచుకుంటా ఒకసారి బైపాస్ హైవే ఎక్కేసాను. ఎక్కేసి అక్కడ కొద్దిసేపు న్యూసెన్స్ చేశాను. కూర్చొని ఎక్కడ కదలను, నాకు నేను పవన్ కళ్యాణ్ కలవాల్సిందే అని చెప్పేసి రోడ్డు మీద కూర్చోగానే చాలాసేపు ఒక రెండు గంటల పాటు
అంటే హైవే మీద ప్లేస్ ఎక్కడ ఎక్కడ కూర్చొని ఇదంతా విధ్వంసం సృష్టించింది అఘోరి?
అక్కడ స్థానిక పక్కనే ఉందండి జనసేన పార్టీ స్టేట్ ఆఫీస్ ఉంది. స్టేట్ ఆఫీస్ దగ్గర రోడ్డు మీద కూర్చుంది. కూర్చొని ఒకసారి న్యూసెన్స్ క్రియేట్ చేసేసరికి ట్రాఫిక్ ఒక రెండు గంటల పాటు ట్రాఫిక్ ఆగిపోయింది. అలా
అంటే మీకు ఇలా దాడి జరిగినప్పుడు మీరు విలేకరి కాబట్టి మీ తోటి విలేకరులు లేదా పోలీస్ అధికారులు వీళ్ళు ఎవరైనా స్పందించారా?
స్పందించారని నాతో పాటు ఉన్న నా జర్నలిస్ట్ సోదరులు, మిగతా సోదరులు ఏంటంటే ఒకసారి గాయాల పాలు అయిన తర్వాత నన్ను ఇక్కడ స్థానికంగా ఉన్న ఒక హాస్పిటల్లో జాయిన్ చేశారు. కొంతమంది వచ్చేసి ఇక్కడ న్యూసెన్స్ చేస్తుందని చెప్పి ఆ కవరేజ్ కానీ వెళ్ళారు. అయితే పోలీసుల్ని జర్నలిస్టుల మీద కూడా త్రిశూలం ఒకటి తీసుకొని జర్నలిస్టుల మీదకి వెళ్ళడము, ఆ పోలీసులను కూడా కొన్ని ఆ రోజు ఒక సిఐ ఒక సిఐ క్యాడర్లో ఉన్న వ్యక్తిని, ఒక ఎస్ఐల్ని వాళ్ళు కూడా కొట్టిన సందర్భాలు కూడా ఆ రోజు చూశారు, వీడియోలో వీడియోలో కనిపించింది.
మరి గత కొన్ని నెలల నుంచి అఘోరి ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోయి విధ్వంసం సృష్టిస్తూ ఎవరిని పడితే వాళ్ళని కొడుతూ ఇలా అల్లకల్లోలం చేస్తుంది కదా, మరి తన మీద చట్టపరంగా ఎలాంటి చర్య తీసుకునే అవకాశం ఉందా లేదా? పోలీసులు అధికారులు వీళ్ళు ఏమైనా స్పందిస్తున్నారా? ఈ క్వశ్చన్ ఇది నాలోనే కాదు జనాల్లో చాలా మందిలో ఈ డౌట్ అనేది ఒకటి ఉంది. అఘోరి మీద చట్టపరంగా ఎలాంటి చర్య తీసుకోలేమా, ఈ విధ్వంసాన్ని ఆపలేమా అనే డౌట్ అందరిలో ఉంది.
అంటే ఆ రోజు దాడి జరిగిన తర్వాత ఆవిడ ఏమంటుందంటే, నేను సనాతన ధర్మ పరిరక్షణ కోసం వచ్చాను, నేను హిందూ హిందుత్వాన్ని నేను హిందూ ధర్మాన్ని కాపాడాలి, ముస్లింలు కానీ మిగతా క్రైస్తవులు కానీ ఎవరైనా కానీ ఖచ్చితంగా హిందూ ధర్మాన్ని పాటించాల్సిందే, మిగతా వారు ఉండొద్దు, ఈ దేశంలో వదిలి పారిపోండి అని చెప్పేసి ఆవిడ అదే ఆ అంశాన్ని అనేది ఎప్పుడు కూడా అదే అంశాన్ని ఆవిడ సోషల్ మీడియా వేదికగా ప్రచారం జరుగుతూ ఉంది. ఆ జరపడం వల్ల ఒకవేళ అలా ఒక సనాతన ధర్మం అనే పదాన్ని తీసుకురావడం వల్ల పోలీసులు కానీ అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ ఏమన్నా వెనకడుగు వేస్తున్నారేమో అని ఆ అనుమానం అనేది ప్రజల్లో ఉంది. అంటే ఆవిడ మీద చర్యలు తీసుకోవడానికి ప్లస్ ఆవిడ ప్రచారంలో నాకు రాజ్యాంగం వర్తించదు, నేనేమైనా చేసుకో చేయగలను, నేనేమైనా చేస్తాను, ప్లస్ నేను నా సనాతన ధర్మం కోసం నేనేమైనా చేస్తానని చెప్పేసి ఏక ఏకపక్షంగా ఒకటే మాట మీద ఆవిడ ఉంటా ఇలా దాడులకు పాల్పడుతూ ఉంది. అయితే అదే కార్వాష్ సెంటర్లో కూడా ఆ రోజు దాడి దాడికి పాల్పడటానికి కారణం ఏంటంటే అది ఒక ముస్లిం సోదరులకు సంబంధించిన కార్వాష్ సెంటర్ అవడం వల్ల ఏదో మత కలహాలు సృష్టించడం కోసం అక్కడ ఏమన్నా ప్రీప్లాన్డ్గా వచ్చిందని చెప్పేసి మేము మా అనుమానం.
ఈ పోలీసులు కానీ అధికారులు కానీ ఎవరు కూడా ఆవిడ మీద చర్యలు అనేవి తీసుకోవడానికి వెనకడుగు వేస్తున్నారు. వెనకంజ వేయటం వల్ల నేను జాతీయ మానవ హక్కుల సంఘానికి కూడా నేను నేను అర్జీ పెట్టుకో పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత వాళ్ళు కూడా ఇక్కడ ప్రొసీడింగ్స్కి పంపించిన తర్వాత ఇది మత విద్వేషాలు సృష్టించే అంశం కాబట్టి మీరు కొంచెం ముందు వెనక చూసి కొంచెం ఒక స్టెప్ బై స్టెప్ వెళ్ళండి అని చెప్పేసి పోలీసు అధికారులకు కూడా వారికి కూడా హెచ్ఆర్సీ జడ్జిగా జడ్జి ప్రొసీడింగ్స్ని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది.
అంటే ఇంత జరుగుతున్నా కానీ పోలీస్ అధికారులు కానీ గవర్నమెంట్ కానీ ఎవ్వరు కూడా అఘోరిని ఏమీ చేయలేకపోతున్నారు. ప్రజెంట్ ఇప్పుడు అఘోరి రేపు మూడో తారీఖు ఆ, ముస్లింల దర్గాని కూల్చివేస్తాను అనే స్టేట్మెంట్ ఒకటి లైవ్ పెట్టి చెప్పింది కదా, సో దాని మీద మీ అభిప్రాయం ఏమంటారు?
అసలు అఘోరి అనే ఆ పదానికి అర్థం ఏంటంటే ఘోరాలు చేయనిది, ఘోరాలు జరిగితే ఆపగా ఆపేవారిని అఘోరాలు అంటారు, అఘోరీలు అంటారు. అయితే ఈవిడే హింసను ప్రేరేపిస్తా, ఈవిడే ఘోరాలు చేయడము, ఈవిడే ఇతర ఇతరుల ప్రాణహాని తలపెట్టడానికి చూడటం, మారణాయుధాలతో కారులో తిరగడం, ఎవరైనా ఆవిడ ఆవిడని ఎవరైనా అడ్డుకుంటే వా వారి మీద దాడులు చేయటం, ఇలాంటివి జరుగుతూ ఉండటం ఇలా సోషల్ మీడియా మనం వెంటనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. అయితే ఇది కరెక్ట్ పద్ధతి కాదని అనుకుంటున్నాను నేను. వాళ్ళు అఘోరీలు అంటే అఘోరాలు అఘోరీలు అన్నా కానీ వాళ్ళు చాలా శాంతంగా ఉంటారు. ఓన్లీ దైవ దైవ స్మరణ మాత్రమే చేస్తారు, శివనామ స్మరణ చేస్తారు. ఇతను ఏంటంటే పొద్దున్న లేచిన దగ్గర నుండి ఏకదాటిగా ఎవరైనా జనాలు కనిపించారంటే వాళ్ళని బూతులు బూతులు అంటే అసభ్య పదజాలంతో వాళ్ళని దూషించడం చేయడం, ఇలాంటి మా ఈ ఈ పద్ధతి అసలు కరెక్ట్ కాదని అనుకుంటున్నాను.
అంటే అసలు తను నిజంగా అఘోరియేనా? మనం సోషల్ మీడియాలో చూసుకుంటే చాలా మంది తన పాత కాలంలో ఎలా ఉన్నాయనే పోస్టులు పెడుతుంది, తన ఫొటోస్ అబ్బాయిలా ఉన్నప్పుడు ఫొటోస్ పెట్టి అవి తను మమ్మల్ని మోసం చేశాడు, మా దగ్గర డబ్బులు తీసుకున్నాడు అనే విషయాలు ప్రచారం జరుగుతున్నాయి కదా, అది నిజమని అంటారా? అంటే మీ అభిప్రాయం ఏంటి ఈ విషయం మీద?
అంటే నా అంటే ఇతను నాకు తెలుసు, నేను అనుకోవడం మాత్రం ఇతను నకిలీ అండి. నాకు ఎటువంటి సాధన లేదు, అతనికి ఏమీ తెలియదు. తెలియకుండానే ఏదో మత కలహాలు ఇలాంటి సృష్టించడం కోసం, లేదంటే అతను ఫేమ్ కోసం ఏమన్నా ఇలాంటి ప్రచారం చేసుకుంటున్నాడని చెప్పేసి మేము.
అంటే ఇప్పుడు హిందువుల్ని వదిలేసి కేవలం క్రిస్టియన్స్ ముస్లిమ్స్ మీదే నా టార్గెట్ మీద మొత్తం వాళ్ళ మీదే, వాళ్ళని ఇక్కడ లేకుండా చెయ్యాలి, మా దేవాలయాలు మేము సంరక్షించుకోవాలి, మీ దర్గాలు కావు మా దేవాలయాలు, నేను అల్లకల్లోలం సృష్టిస్తాను, మీకు హాని చేస్తాను అని డైరెక్ట్ గా స్టేట్మెంట్ ఇచ్చేస్తుంది కదా అఘోరి. దీని మీద మీరు ఎలా స్పందిస్తారు?
అసలు సనాతన ధర్మంలో ఎప్పుడు కూడా పరమతాన్ని ద్వేషించమని కానీ ఎక్కడా కూడా లేదు. పరమతాన్ని గౌరవ కానీ మతాన్ని గౌరవించకుండా పరమతాన్ని కూడా ప్రేమించమని ఎప్పుడు సనాతన ధర్మంలో ఉంటుందండి. అలాగే మన ముస్లిం సోదరులు కానీ క్రైస్తవ సోదరులు కానీ ఎప్పుడు కూడా హిందువులకు హాని తలపెట్టింది లేదు. అయితే ఇతను ఈ అఘోరి అనే వ్యక్తి అంటే ఇతను అఘోరి అంటే ఇతను అమ్మ అనే మా అఘోరి మాత అంటున్నారు, లేదా మా అఘోరి అమ్మ అని అంటున్నారు. బయట ప్రచారం జరుగుతాం వాడకలో ఉంది. కానీ ఇతను పూర్తిగా మగవాడు. ఈ మగవాడు ఏంటంటే ఏదో ప్రచారం కోసం అతని లింగ అతని అతను లింగ మార్పిడి చేసుకుని ఇలాంటి ప్రచారం కోసం, లేదంటే అతనికి ఏమన్నా సొంతగా ఒక ఏదైనా ఎజెండా పెట్టుకొని తిరుగుతున్నాడు అనేది మా మా అనుమానం.
లింగ మార్పిడి చేసుకొని అంటే మాక్సిమం ఫేమ్ కోసమే ఇలా చేస్తున్నాడు. ఎలాగైనా నేను ఫేమ్ అవ్వాలి, పెద్ద పెద్ద రాజకీయాల వాళ్ళ కలలో పడాలి, నేను బాగా హైలైట్ అయ్యి బాగా డబ్బులు సంపాదించాలి, అందరినీ భయపెట్టాలి, ఇదే మెయిన్ ఎజెండాలా ఉంది అన్నట్టు ఉంది అఘోరి ప్రవర్తన చూస్తే. మరి మీరు ఎలా అంటారు?
అది పూర్తిగా మానసిక పరిస్థితి అతను బాగాలేదండి. మానసిక పరిస్థితి బాగాలేదు. ఆ మానసిక పరిస్థితి అతను అదొక వైకల్యంతో బాధపడటం వల్ల అతను అని అనుకుంటున్నాను. అదేంటంటే అచ్చంగా నేను ఒక్కడినే కాపాడతాను, నేను ఒక్కడినే ఈ దేశాన్ని కాపాడగలను, నేను ఒక్కడినే ఈ మతాన్ని కాపాడగలను అనే ఆ భ్రమలో ఉన్నాడు.
ఇలా బయట తిరుగుతూ విధ్వంసాలు సృష్టిస్తూ, మత కల్లోహాలు సృష్టిస్తూ, విద్వేషాలు సృష్టిస్తూ, వైలెన్స్ క్రియేట్ చేస్తూ, అందరి మీద దాడులు చేస్తూ ఉన్న ఇతని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుండిద్ది? అసలు ఏమైనా చర్యలు తీసుకోగలమా? ఇతన్ని ఇలాగే వదిలేస్తే పరిస్థితి ఏంటి? ఎంతవరకు వెళ్తుంది? ఇంకా ఇంకా ఎంతమందిని ఇలా టార్గెట్ చేసుకొని ఎంతమందిని హింస పెడతారు? అసలు అతని మీద, అఘోరి మీద ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుండిద్ది అని మీరు?
ఈ మధ్యన సోషల్ మీడియా చూస్తున్నామంటే మన తెలుగు తెలుగు తెలంగాణ రాష్ట్రంలో అతను ఎంతోమంది మీద దాడులకు పాల్పడటానికి ఒక ఎస్ఐ స్థాయి వ్యక్తి మీద కూడా అసభ్య పదజాలతో దూషించడం, వారి మీద తలవారు తీసుకుని వెళ్ళడం, ఒక రాడ్డులు తీసుకుని వెళ్ళడం, మారణాయుధాలు కారులో ఉండి తీసుకుని వెళ్ళడం, పెట్రోల్ తీసుకుని వెళ్ళడం, ఇలాంటివి చేయడం చేస్తూ కూడా అలాంటి నా నా ధర్మాన్ని రక్షిస్తాను అని అంటున్నాడు. అలాగే తెలంగాణలో ఉన్న ఒక వేములవాడ అనే ప్రాంతంలో ఉన్న దర్గాని, ముస్లిం సంబంధించిన ఒక దర్గాని, ముస్లిం మన ముస్లిం సోదరులకు సంబంధించిన దర్గాని పూర్తిగా నేను ధ్వంసం చేస్తాను, దానికి డెడ్ లైన్ కూడా ఫిబ్రవరి మూడో తేదీ అని చెప్పేసి అతను ఒక స్టేట్మెంట్ విడుదల చేయడం జరిగింది. దీనిపైన ముస్లిం సోదరులు ఏమంటారంటే, మాకు మీరు వచ్చే మీరు మేమెప్పుడు మేము దేవాలయాల మీదకి వెళ్ళలేదు, మనం ఎప్పుడు కూడా సోదరులుగానే ఉంటున్నాము. ఎప్పుడు ఒక ఒక హిందూ సోదరులు కూడా ఎవరు కూడా ఇలాంటి స్టేట్మెంట్లు కానీ ఇలాంటి కామెంట్స్ని కానీ ఎవరు కూడా వాళ్ళు ఎంకరేజ్ చేయరు. హిందువుగా నేను చెప్పేది ఏంటంటే, నేను ఎప్పుడు కూడా ఎవరో నేను కానీ ఇంకెవరు కూడా మేము ఎప్పుడు ఒక మా సోదరులు ముస్లిం సోదరుల జోలికి వెళ్ళటం కానీ, లేకపోతే క్రైస్తవ సోదరుల జోలికి వెళ్ళటం కానీ ఎప్పుడు జరగదు. అందరూ మేము కలిసి మెలిసే ఉంటాం ఈ సమాజంలో. అయితే ఎలాంటి స్టేట్మెంట్లు ఇచ్చి అతను మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా చేస్తున్నాడు. అయితే అలా చేసే క్రమంలో అతను ఏంటంటే కత్తులు తలవార్లు అవి తీసేసి జనాల మీదకి వెళ్తున్నాడు. అప్పుడు ఏదైనా జరగరాని జరగవచ్చు. అతను ఏమన్నా అతను మరి ఏ మైండ్ సెట్తో ఉంటున్నాడు అనేది తెలియదు. అంటే
అంటే తన మీద ఎలాంటి చర్య తీసుకుంటే బాగుండిద్ది అని ఒక్క ముక్కలో మీరు చెప్పండి.
అంటే నా వ్యక్తిగత విషయం అయితే మాత్రం అతను ఎన్కౌంటర్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు కొన్ని బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఎవరైనా ఫోన్లో వీడియో తీస్తే మాత్రం బయటకు వస్తున్నాయి. అలాంటి రానివి ఎన్నో ఎన్నో ఉండొచ్చు. కొన్ని కొన్ని మారుమూల గ్రామాల్లో తిరుగుతున్నాడు.
అంటే చాలా మంది ఇలా గాయపడి చెప్పుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు.
అదే కాదు, వాళ్ళు కూడా ఉండొచ్చు, వాళ్ళు కూడా అంటే మనం చూసే వరకే కొన్ని ఇంకా చాలా జరిగి ఉండొచ్చు, జరుగుతూ ఉండి ఉండొచ్చు. ప్లస్ అతని దగ్గర ఉన్న ఏంటంటే పూర్తిగా కూడా మారణ ఆయుధాలు, అలాంటివి అసలు వాడడం మనం ఎప్పుడు కూడా మనం రవాణా చేయటం కానీ అలాంటివి చేయకూడదు. అతను ఏంటంటే మతిస్థిమితం లేక మతిస్థిమితం కోల్పోయి కూడా అలాంటి ఆయుధాలు పెట్టుకోవాలంటే ఒక పిచ్చి ఒక పిచ్చోడి చేతిలో రాయిలాగా, ఒక కోతికి కోతి చేతిలో ఒక కోతి చేతిలో కత్తి ఉన్నట్టు అతను ప్రవర్తి అతని ప్రవర్తన కనిపిస్తూ ఉంది.
కొబ్బరి చిప్పలాగా.
ఇది ఎప్పటికైనా మన సమాజానికి ఎప్పటికైనా కానీ అది మనకి డేంజర్ అని ఉంది. అలాంటి వ్యక్తిని ఉంచితే ఒకవేళ అతని మానసిక పరిస్థితి బాగాలేదనుకుంటే పిచ్చి ఆసుపత్రిలో జాయిన్ చేయాలి. లేదంటే ప్రభుత్వం ఖచ్చితంగా కఠినంగా చర్యలు తీసుకుని అలాంటి స్టేట్మెంట్లు ఇవ్వకుండా, అతను ఎలాంటి దాడులకు పాల్పడుతున్నాడు కాబట్టి, అయితే అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు కాబట్టి జనా పోలీసులు కానీ అధికారులు అందరినీ కానీ అతను రాజ్యాంగాన్ని కూడా తూట్లు పొడిచే విధంగా మా స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. అంటే నాకు అసలు ఏది పట్టదు, నేను స్వతంత్ర వ్యక్తిని, నాకు అసలు నేను నా ఇష్ట రాజ్యంగా నేను ప్రవర్తిస్తాను, నేను చేస్తానంటే అలాంటి స్టేట్మెంట్లు వదులుతున్నాడు కాబట్టి అతను అతని మీద చర్యలు తీసుకొని ఉంచితే జైల్లో పెట్టండి, లేదంటే పిచ్చి ఆసుపత్రిలో పెట్టండి. అసలు ఇది అసలు ఏది కాదని నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే అతను ఎన్కౌంటర్ చేస్తే ఈ సమాజానికి ఒక పీడ అనేది వదులుద్ది అనేది నా సొంత అభిప్రాయం.
సరే, మీ మీ మీద దాడి జరిగింది, మీకు కాలికి బాగా దెబ్బ తగిలి మీరు చాలా రోజులు హాస్పిటల్లో ఉన్నారు. అంటే మీ ఫ్యామిలీ పొజిషన్ కూడా అంతంత మాత్రానే ఉండడం వల్ల ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందే పడ్డారు. మరి మీకు గవర్నమెంట్ నుంచి కానీ లేదా మీ లోకల్ నాయకుల నుంచి కానీ ఎలాంటి చేయూత కానీ అందిందా?
అంటే నా తోటి జర్నలిస్ట్ సోదరులే కొంచెం నాకు హెల్ప్ చేశారంటే, అయితే ఈ రెండు నెలల పాటు ఒక వ్యక్తి అలాంటి ఆ వ్యక్తి మేము ఎప్పుడు నేను ఎప్పుడు కూడా నేను కూడా అతను ఏమనలేదు ఆ రోజు. అయితే ఇలాంటి ఒక ఏక ఒక సనాతన ధర్మం అనే పదం తీసుకొని వచ్చేసి దాడి చేయటం, దానివల్ల నేను రెండు నెలల పాటు మా కుటుంబం అంతా బాధపడింది. అదే ఆర్థిక సమస్యలు కూడా మేము అదే ప్రతి ఇంట్లో ఉండేదే. కాకపోతే మనం ఏదో చిన్న చిన్న ఉద్యోగులం, చిరు ఉద్యోగులం, జర్నలిస్టులు అంటే మనకేమి పైనుండి అక్కడ వచ్చేది ఏమో మీకు తెలిసిందే ఉండదు. కాబట్టి ఎలాంటి దాడులు దారుణాలు చేస్తున్నందుకు అలాగే జర్నలిస్ట్ అచ్చం మా జర్నలిస్ట్ సోదరులు అతను టార్గెట్ చేసేసి వాళ్ళు వీడియోలకు తీయటం కానీ విజువల్స్ కోసం వస్తూ ఉంటారు. ఇతను ఏంటంటే ఏమన్నా హింస చేసే టైం ఏదైనా హింస కానీ ఏమైనా చేసే టైంలో ఆ విజువల్స్ కోసం వచ్చిన వాళ్ళ మీద దాడులకు పాల్పడటం చేస్తూ ఉంటారు. వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి, మాకు ఎలాగో మా కుటుంబం ఎలాగో వాళ్ళ ఇతర ఇతర జర్నలిస్ట్ సోదరులు కూడా కుటుంబాలు ఉంటాయి. అయితే ఇతను కొట్టే నాకు జ నాకు కాలు మీద తగలడం వరకు నాకు నేను కోలుకోగలిగాను. అయితే ఇంకేదైనా జర తగలరాని చోట తగిలి ఉంటే ఎంత నష్టం జరిగి ఉండ జరిగి ఉండొచ్చు.
సో ప్రస్తుతం అదండి, ఆ విధ్వంసాలు సృష్టిస్తున్న అఘోరి మీద ప్రజల అభిప్రాయం కూడా ఇలాగే ఉంది. త్వరగా ప్రభుత్వం చర్యలు తీసుకొని ఆ అఘోరి ఘోరాలను, ఆగడాలను, విధ్వంసాలను అరికట్టాలని ప్రజలు అందరూ కోరుకుంటున్నారు. మరి ప్రభుత్వం దీని మీద వెంటనే స్పందించి ఆ అఘోరి ఆగడాలను అరికట్టాలని మేమందరం కూడా కోరుకుంటున్నాము.